ఓం శ్రీమాత్రే నమ ఛానల్లోకి స్వాగతం అండి కన్యా వారికి అదృష్టం వరించినట్లే నమ్మలేని అదృష్ట యోగం పొందబోతున్నారు కన్యా రాశి వారు ధనవంతులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవే మీకు మంచి రోజులు రాబోయే ముందు కనిపించే సంకేతాలు ఇవే అయితే లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే మీరు ఇంట్లో చెయ్యకూడని పనులు ఏమిటి వీరు అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు అని చెప్పే శుభ సంకేతాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెలైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది కన్యా రాశిలో జన్మించిన వారికి కష్టపడి తత్వం అధికంగా ఉంటుంది ఎటువంటి పని అయినా సరే పట్టుదలతో పూర్తి చేస్తారు కన్యా రాశిలో పుట్టిన మగవాళ్ళు ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చెయ్యరు ఆచితూచి అవసరానికి మాత్రమే డబ్బు ఖర్చు పెట్టే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు అది ఎంత ఉపయోగమో అది ఎంతకాలం ఉంటుంది దానివల్ల మనకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అనే ఆలోచనకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు సూర్యనారాయణ మూర్తిని పూజించడం ద్వారా అనారోగ్య సమస్యల నుంచి బయటపడమే కాకుండా వీరు శుభ ఫలితాలను పొందుతారు వీరు దృఢ సంకల్పం కార్యాచరణ కలిగిన వారై ఉంటారు అదేవిధంగా ప్రేమించే మనస్తత్వం కలిగి సంగీతాన్ని కూడా ఆస్వాదించే గుణాన్ని కలిగి ఉంటారు అటువంటి రాశి వారికి అదృష్టాన్ని తీసుకొచ్చే విషయాలను గురించి తెలుసుకుందాం ప్రతి ఒక్కరూ తమ జీవితంలో మంచి రోజులు రావాలని కోరుకుంటారు లక్ష్మీదేవి కటాక్షంతో సిరి సంపదలు కలిగి ఉండాలని లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు మనిషి ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తారు ఆర్థిక కష్టాల నుంచి బయటపడాలని జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకోవాలని ప్రతి ఒక్కరూ భగవంతుని నిత్యం ఆరాధిస్తూ ఉంటారు లక్ష్మీ కటాక్షం ప్రతి ఒక్కరికి లభిస్తుంది కానీ శ్రీ మహాలక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కనిపించే శుభ సంకేతాలు గమనించాలి ఇంట్లో కన్యా వారు ఎటువంటి పనులను చేయడం వల్ల లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని తెలుసుకోవాలి కన్యా వారు చేసే పనులు ఆధారంగానే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఎవరి జీవితంలోనైనా సరే సంతోషం వెల్లివిరుస్తుంది ఎంత కష్టపడినా సరే డబ్బు నిలవకపోవడానికి ఇంట్లో చేసే పనులే కారణమవుతాయి సిరి సంపదలకు ఆది దేవత అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే కన్యా రాశి వారు ఇంట్లో ఈ పనులను చేయకూడదు లక్ష్మీదేవికి ఇష్టం లేని పనులు చేసినట్లయితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు కనుక మీరు ఎటువంటి పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు మీరు తమ జీవితంలో లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందే ముందు కలిగే శుభ సంకేతాలు ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం చీపురు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తారు చీపురును ఊడ్చిన తర్వాత పక్కకి పడవేయడం కాళ్లతో తొక్కడం వంటివి చెయ్యకూడదు ఇంటిని మొత్తం శుభ్రం చేసే చీపురిని కూడా పవిత్రంగా భావించాలి చీపురిని ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచడం వంటివి చెయ్యాలి ముఖ్యంగా చీపురిని ఇంట్లో నిలబెట్టి ఉంచకూడదు అదేవిధంగా చీపురిని తిరిగేసి కూడా ఉంచరాదు ఇంటికి వచ్చే అతిథులకు చీపురు కంటికి కనిపించకుండా జాగ్రత్త పడాలి కళ్లకు ఎదురుగా చీపురు పెట్టడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయి చీపురు ఉంచే ప్రదేశాన్ని బట్టి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది వీరు ఆహారాన్ని ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా వారి జీవితంలో లక్ష్మీ కటాక్షం ఏ విధంగా కలుగుతుందో చెప్పవచ్చు ప్రతి వ్యక్తి తాను సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినడానికి చూస్తాడు అయితే ఆహారం వృధా చేయడం ద్వారా వారి జీవితంలో నుంచి లక్ష్మీదేవిని వారే బయటికి పంపిన వారు అవుతారు ముఖ్యంగా కన్యా రాశి వారు ఆహారం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి నీటిని కూడా వృధా చెయ్యరాదు నీటిని పొదుపుగా వాడడం అనేది భవిష్యత్తులో ధనవంతులను చేస్తుంది అనడానికి సంకేతం శ్రీ మహావిష్ణువు నారముల నుండి జన్మించాడు నారములు అనగా జలము అని అర్థం అంటే శ్రీ మహావిష్ణువు జలం నుంచి వచ్చాడన్నమాట అందుకే నారాయణుడు అంటారు అదేవిధంగా లక్ష్మీదేవి కూడా నీళ్ళ నుంచి వచ్చిందని పద్మపురాణంలో చెప్పబడుతుంది లక్ష్మీ నారాయణునికి ఇష్టమైన నీటిని వృధా చేయడం కూడా లక్ష్మీ కటాక్షానికి దూరం అవుతున్నాం అనడానికి సంకేతం నీటిని ఎంతగా ఖర్చు పెడితే వారి చేతిలో డబ్బు కూడా అంతగా ఖర్చు అవుతుంది కాబట్టి ఆహారాన్ని వృధా చేయడం నీటిని వృధా చేయడం కావలసిన ఆహార పదార్థాల కన్నా ఎక్కువ శాతం వండడం వంటి పనులు చేయకూడదు కన్యా రాశి వారు కష్టపడి సంపాదించే మనస్తత్వం కలిగిన వారై ఉంటారు అదే విధంగా వీరు సంపాదించిన దానిలో కొంత శాతమైన లేని వారికి దానం చేయడం ద్వారా వీరికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది దానం చేయడం వల్ల పూర్వజన్మ దోషాలు నవగ్రహ దోషాలు శని దోషాలు వంటివి నశిస్తాయి పేదవారికి అన్నదానం వస్త్రదానం వంటి దానాలు చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కన్యా రాశి వారికి ఎప్పుడూ ఉంటుంది కన్యా రాశి వారు పూజ చేసే విధానం కూడా వారి యొక్క అదృష్టానికి కారణమని చెప్పొచ్చు ఎవరైతే లక్ష్మీదేవిని ఎర్రని మందరాలతో లేదా చామంతి పువ్వులతో పూజిస్తారో వారిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది ఎర్రని పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది ఎర్రని పుష్పాలు అంటే లక్ష్మీమాతకు చాలా ఇష్టం కాబట్టి వీరు ఎర్రని పుష్పాలతో లక్ష్మీమాతను పూజించడం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని పొందగలరు వీరికి అదృష్టం వరిస్తుంది అని తెలియజేయడానికి ముందుగా కొన్ని సూచనలు అనేవి కనిపిస్తాయి ఇంటి పరిసర ప్రాంతాల్లో పక్షుల గూళ్ళు కట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం సాధారణంగా పక్షులు ఇంటి ఆవరణలో గూడు అనేది కట్టుకోవు అటువంటి పక్షులు ఇంటి పరిసరాల్లో గూడును నిర్మించుకున్నట్లయితే అదృష్టం కలుగుతుందని అర్థం చాలా మందికి చీమలు ఉంటే నచ్చదు చీమలను మురికిగా భావిస్తారు అయితే ఇంటి పరిసరాల్లో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపించినట్లయితే అదృష్టం భరించబోతోందని తెలియజేయడానికి సూచన అయితే ఎర్ర చీమలు కనిపించడం అనేది అప్పుల బాధకు గురవుతున్నాము అన్నదానికి సంకేతంగా చెప్పవచ్చు ఇల్లు ఎంత శుభ్రంగా ఉన్నప్పటికీ పరిసరాల్లో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉంటాయి ఈ విధంగా నల్ల చీమలు కనిపించడం వల్ల కన్యారాశి వారికి విజయం అనేది లభిస్తుంది అనడానికి సూచన బల్లిని చూడగానే చాలా మంది చిరాకు పడతారు కానీ బల్లి రాక కూడా లక్ష్మీ కటాక్షానికి కారణమని చెప్పవచ్చు మూడు బల్లులు ఒకే చోట కనిపించినా కూడా అదృష్టానికి సూచనగా చెప్పవచ్చు కళలు రావడం అనేది చాలా సహజం అయితే కొన్ని కలలు రావడం వల్ల చాలా భయాందోళనకు గురవుతాం అయితే ఏ ఏ కళలు రావడం కన్యా రాశి వారికి అదృష్టం వరుస్తుందో తెలుసుకుందాం కన్యా రాశి వారికి అదృష్టం అనేది కలల రూపంలో కూడా సూచనలు తెలియజేస్తుంది తులసి మొక్క చుట్టూ బలు కనిపించినా చేతిలో దురద పెడుతున్నా ముఖ్యంగా కుడి చేతిలో దురదగా ఉన్నట్లయితే అదృష్టం వరిస్తుంది అనడానికి సూచన అదేవిధంగా ఉదయం లేవగానే చీపురుతో తుడుస్తున్నట్లు కనిపించినా శుభ సూచకంగా చెప్పవచ్చు కలలో పాము కనిపించినట్లయితే శుభ సూచకంగా చెప్పవచ్చు రెండు తరల పాము కనిపించినట్లయితే అదృష్టం వరించబోతోంది అని సంకేతం అదేవిధంగా కరలో చీపురు గుడ్లగుప్ప పల్లి పాము ఏనుగు గులాబీ పువ్వు శంఖం వంటివి కనిపించినట్లయితే ఐశ్వర్యం కలుగుతుంది అనేదానికి సూచన కొన్ని కొన్ని శబ్దాలు కూడా వీరికి అదృష్టాన్ని తీసుకువస్తాయి ముఖ్యంగా కోకిల కోకిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉంటుంది మనసుకి ప్రశాంతతను చేకూరుస్తుంది కోయిల కూత వినిపించే దిశ శుభ అశుభాలను నిర్ణయిస్తుంది కోయిల కూత ఆగ్నేయంగా వస్తే నష్టమని అదే కోయిల కూత సాయంత్రం లేదా మధ్యాహ్నం వినిపిస్తే శుభమని చెప్పవచ్చు మామిడి చెట్టు మీద కోయిల కూస్తూ ఉన్నట్లు కనిపించినా లక్ష్మీ కటాక్షానికి సంకేతం అదేవిధంగా గుడ్లగూప కనిపించినా ఎదురు వచ్చినా కూడా కన్యా రాశి వారికి శుభ సంకేతం ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు ఆహారం తింటూ ఏదైనా కుక్క కానీ జంతువు కానీ కనిపించినా కూడా వీరికి ధన లాభం కలుగుతుంది లక్ష్మీదేవికి చెరుకు నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షాన్ని పొందవచ్చు శంకర వినిపించడం ద్వారా కూడా అదృష్టం వరిస్తుంది సో చూశారు కదండీ కన్యా రాశి వారికి ధనవంతులు కాబోయే ముందు వచ్చే శుభ సంకేతాలు ఏమిటి వీరు లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఇంట్లో చెయ్యకూడని పనులు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ లో కన్యా రాశి వారు ఉన్నట్లయితే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి ఇప్పటివరకు మీరు కనుక మన ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న బెలైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి